హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. మీరందరూ సంక్రాంతి ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? సో మేము కూడా సంక్రాంతి చాలా చాలా బాగా చేసుకున్నాం అనమాట. సో మా సంక్రాంతి సంబరాలు మీరందరూ చూడాలని నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. అందరూ చూడండి, లైక్ చేయడం మర్చిపోకండి. సో మా ఇంట్లో మొత్తం మా మమ్మీ వాళ్ళు, మేము, మా అత్తయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ ఒక 25 మెంబర్స్, మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ ఒక 25 మెంబర్స్, మొత్తం కలిపితే టోటల్ 50 మెంబర్స్ అనమాట. జస్ట్ దగ్గర వాళ్ళు, ఇంకా మన చుట్టాలు వీళ్ళు కాకుండానే. సో సంక్రాంతికి అయితే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుందంటే, మా అత్తయ్య గారి ఇంట్లో మేము 3 రోజులు భోగి, సంక్రాంతి, కనుమ సెలబ్రేట్ చేసుకొని కనుమ రోజు ఈవినింగ్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తానమాట. వాళ్ళ ఇంట్లో ఒక 3 డేస్ ఉండి మళ్ళీ మా ఇంటికి వచ్చేస్తాం. సో ఫస్ట్ అయితే మేము భోగి మా అత్తయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ కోసం చెప్పాలి కదండి. మా అత్తయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ అంటే మా మామయ్య గారు వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఒక చెల్లెలు అనమాట. సో మొత్తం వాళ్ళు 4 మెంబర్స్. వాళ్ళ ఇంట్లో ఏంటంటే ఒక్కొక్క పండుగ ఒక్కొక్క ఇంట్లో జరుపుకుంటారనమాట. మనం ఏం చేస్తామంటే సంక్రాంతి కలిపి చేసుకుంటాము, తర్వాత ఇంకా ఎవరిలో అలాగా. కానీ వీళ్ళైతే మా అత్తయ్య గారు వాళ్ళైతే అసలు అలా చేసుకోరండి. ఒక అంటే ముగ్గురు అన్నదమ్ములు కదా, సో వాళ్ళందరూ భోగి ఒకరి ఇంట్లో, సంక్రాంతి ఒకరి ఇంట్లో, కనుమ వచ్చేసి ఒకరి ఇంట్లో చేసుకుంటారనమాట. ముక్కనుమకైతే వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంట్లో, అంటే మా పిన్ని వాళ్ళ ఇంట్లో చేస్తారు. కాకపోతే అందరూ కోడళ్ళు వచ్చేసారు, వాళ్ళ వాళ్ళ అత్తగారి ఇంట్లోకి వెళ్ళిపోవాలి కనుక మేమందరం రామని మళ్ళీ ఒక సండే మమ్మల్ని అందరినీ పిలిచి మా పిన్ని మళ్ళీ మా అందరికీ ఒక సెలబ్రేషన్ లాగా చేస్తారండి. నేనైతే అలాంటి ఫ్యామిలీకి వెళ్ళడం నా లక్కగా ఫీల్ అవుతున్నాను. చాలా హ్యాపీగా, అసలు ఒక మాట కూడా అనరు, అందరూ చాలా బాగా చూసుకుంటారండి. వాళ్ళందరూ మంచి మంచిగా సెటిల్ అయిపోయిన వాళ్ళే, వాళ్ళందరూ కూడా చాలా చక్కగా బాగా చూసుకుంటారనమాట. సో ఈసారి అయితే మేము భోగి మా మామయ్య గారి ఇంట్లో అనమాట. మా మామయ్య గారి ఇంట్లో అంటే మా ఇంట్లో. సో భోగి రోజు తెల్లవారి అందరూ లేచాము, స్నానాలు చేసి భోగి మంట మా వారు మా మామయ్య గారు అందరూ కలిపి చక్కగా మంట అది ఏర్పాటు చేశారు. మేమంతా భోగి రోజు తెల్లవారు స్నానాలు చేసుకొని భోగి మంట దగ్గరకు వచ్చి కొంతసేపు ఉండి పిక్స్ అవి తీసుకొని వీడియోస్ తీసుకొని అదంతా అయిపోయాక పైకి వెళ్ళి మళ్ళీ టిఫిన్స్ అయ్యి అరేంజ్ చేస్తాను అనమాట. సో టిఫిన్స్ తినేసాం, టీ తాగేసాం, అయిపోయింది. మధ్యాహ్నం లంచ్కి వస్తాం. సో ఇప్పుడు ఆకతాయిగా కనిపించే నేనేం వంటలు చేస్తాను అనుకుంటున్నారా? అస్సలు అలాగా అనుకోకండి, నేను చాలా బాగా వంటలు చేస్తాను. ఫస్ట్లో అసలు నాకు పెళ్ళైన కొత్తలో అన్నం కూడా మార్చేసేదాన్ని అనమాట.
సో నాకు అసలు రైస్ కూడా వండడం రాదు. మా మమ్మీకి రోజు ఫోన్ చేసి కూర ఎలా వండాలి, చారు ఎలా పెట్టాలి, అన్నం ఎలా వండాలని కూడా అడిగేదాన్ని. అలాంటిది నేనే ఇంతమందికి వండుతున్నానని ఆశ్చర్యపోతూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఇంతమందికి వండడం అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ రావాలి కదండి. సో నాకైతే చాలా త్వరగానే ఎక్స్పీరియన్స్ వచ్చేసింది. చక్కగా అందరికీ వండి పెడుతున్నాను. ఎలా ఉన్నా బాగోలేదు అనకుండా నన్ను మెచ్చుకోవడం నా లక్ అనమాట. వాళ్ళెవరు ఏమనరు, ఎప్పుడు కూడా వంటలు సూపర్ ఉన్నాయి అంటారు. నేను కూడా బాగానే చేస్తాను అనుకోండి, మీకోసం చెప్తున్నాను అనమాట. సో నేను చేసిన వంటకం చూసారా, మొత్తం భోగి రోజు మధ్యాహ్నం అనమాట. మేమైతే మా ఇంట్లో స్వీటు, తర్వాత వచ్చేసి కొత్తిమీర పచ్చడి, వైట్ రైస్, బిర్యానీ, వెజ్ దమ్ బిర్యానీలా చేశాను అనమాట. సో వెజ్ దమ్ బిర్యానీ, సాంబారు, వైట్ రైసు, ఇంకా ఏంటేంటో చేశానండి మొత్తానికి. మర్చిపోయాను, స్పెషల్గా అయితే మా ఆడపడుచు చేశారు దొండకాయ ఫ్రై. ఇదైతే ఇంకా అద్భుతంగా ఉంది. ఆవిడ నాకు సాయం చాలా ఎక్కువ సాయం చేస్తారు నిజం చెప్పాలంటే. మా ఆడపడుచు కూడా నన్ను ఎప్పుడు ఈ ఒక్క మాట కూడా అనరు. సో నేను అలాంటి ఇంట్లో వెళ్ళడం నా లక్ అంతే. అదంతా భోగి రోజు నైట్ కూడా అక్కడే సెలబ్రేట్ చేసుకొని నెక్స్ట్ డే మా పెద్ద మామయ్య గారి ఇంటికి సంక్రాంతికి వెళ్ళిపోయామన్నమాట. సంక్రాంతి రోజు వాళ్ళు కూడా సేమ్ మార్నింగ్ టిఫిన్స్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ అన్నీ వాళ్ళ ఇంట్లోనే. సంక్రాంతి రోజు వాళ్ళ ఇంట్లో మొత్తం సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. అంతేకాదండి, సంక్రాంతి రోజు మేమందరం కలిసి ఫ్యామిలీ పిక్ మా పెద్ద మామయ్య గారి ఇంట్లోనే దిగుతాం అనమాట. ఎందుకంటే బట్టలన్నీ, కొత్త బట్టలన్నీ పెద్దలకి పెట్టి ఆ బట్టలు ఈవినింగ్ వేసుకొని మేమందరం ఫొటోస్, వీడియోస్ తీసుకుంటాం అనమాట. అందరూ ఒకే మాట మీద కలిసి ఉండడం నిజంగా ఒక లక్ అని చెప్పుకోవాలి. మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో అదే జరుగుతుందండి. మా పెద్ద మామయ్య గారు ఏమంటే అదే, అందరం ఈ టైంకి అందరూ భోంచేసేయాలంటే చేస్తాం, ఇప్పుడు రండి ఒక వీడియో తీసుకుని ఫోటో అంటే మామయ్య గారు ఏదంటే అదే, అందరూ ఒకటే మాట. అసలు ఆయన మాటకి ఎవ్వరం ఎదురు చెప్పమన్నమాట. చాలా మంచి మామయ్య గారు మా పెద్ద మామయ్య గారు. సో మా మామయ్య గారు, మా పెద్ద మామయ్య గారి మాట, మా మామయ్య గారు, చిన్న మామయ్య గారు, వాళ్ళ సిస్టర్ కూడా అసలు ఆయన ఏమంటే అదే అనమాట. అన్ని మాటకు ఒక ఎదురు చెప్పడం కూడా చేయరు. అంటే మనమంటే అన్నయ్యలకి అక్కలకి ఎదురు సమాధానం ఇచ్చేస్తాం, వాళ్ళైతే అలా కాదండి. కాస్త పెద్ద తరహా కదా, అలాగే ఉంటారనమాట. ఒక ఎదురు సమాధానం కూడా చెప్పరు. చాలా చక్కగా ఆయన ఏం చెప్తే అదే ఇంట్లోని. తర్వాత పుణ్యకాలం వచ్చేసి చాలా లేటుగా వచ్చింది కదండి, 2:40 కల్లా కదా. వాళ్ళు అప్పుడు బట్టలు పెద్దలకి బట్టలన్నీ పెట్టేసి, ఇదిగోండి పైన ఇలాగా బట్టలన్నీ పెట్టేసి పూజకి అన్నీ సర్దేస్తారు. అంటే పెద్దలకి గాజులు, బొట్లు, ఇంకా పసుపు, కుంకుమ, ఇవన్నీ పువ్వులు, ముత్తైదులు ఉంటారు కదా, సో వాళ్ళందరికీ ఇవన్నీ ఏర్పాటు చేస్తారనమాట. ఇవన్నీ ఏర్పాటు చేసేసి రెడీగా ఉంచుతారు. 2:40కి పుణ్యకాలం కదా, పుణ్యకాలం వచ్చాక పొత్తర్లు అంటారు కదా, సో పొత్తర్లు ఆకుల్లో అంటే పంతులు గారికి ఫ్యామిలీకి సరిపోయినంత బియ్యం, రేషను, కాయగూరలు ఇవన్నీ పొత్తర్లో వేసి పంతులు గారు వచ్చి ఆయన దానం తీసుకున్నాక అప్పుడు వీళ్ళు భోంచేస్తారండి. సో వాళ్ళు అంతవరకు ఏమీ తాగరనమాట. మా మామయ్య గారు అందరూ ఇప్పటికీ కూడా నిజంగా ఈ ఏజ్ వచ్చినా సరే అందరూ ఉపవాసాలే ఉంటారు. వాళ్ళతో పాటు మా అత్తయ్య గారు కూడా ఉపవాసమే ఉంటారండి. వాళ్ళు అసలు ముగ్గురు మామయ్య గారు, ముగ్గురు అత్తయ్య గారు ఏమీ తినకుండా ఫాస్టింగ్లో ఉండి పొత్తర్లు వేసి పంతులు గారికి దానం ఇచ్చాక అప్పుడు వీళ్ళు భోంచేస్తారండి. నిజంగా గ్రేట్ కదా. మనం అప్పుడు పాటిస్తామో లేదో తెలియదు కానీ వీళ్ళని చూసి అయితే చాలా చాలా నేర్చుకోవాలి. అందుకే పెద్దల్ని ఫాలో అవ్వాలంటారు. సో మేమైతే చాలా నేర్చుకోవాలండి వాళ్ళ దగ్గర. ఇదంతా అయిపోయాక ఈవినింగ్ ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకున్నాం. అంతేకాదు నైట్ సినిమాకి కూడా ప్లాన్ చేసుకున్నాం. ఎంత బిజీలో కూడా నైట్ సంక్రాంతికి వస్తున్నాం, సినిమాకి కూడా చక్కగా వెళ్ళి ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తాం. మేము కంపల్సరీ ఎవ్రీ ఇయర్ ఏదో ఒక మూవీ అందరూ ఫ్యామిలీ అంతా చూసేట్టు మూవీ ఒక మూవీకి అయితే కన్ఫామ్గా మొత్తం అందరం వెళ్తామండి. అందరం వెళ్ళి ఎంజాయ్ చేస్తాము. సో మూవీ అయిపోయింది, ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే ఇంకా చిన్న మావయ్య గారి ఇంట్లో, అదేనండి అసలైన పండుగ కనుమ. సో కనుమ రోజు కూడా మేము మా చిన్న మావయ్య గారి ఇంట్లోని తెల్లవారి టిఫిన్స్ అయిపోయి మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ మళ్ళీ డిన్నర్. సో మావయ్య గారి ఇంట్లో అయితే నేను ఆ రోజు స్వీటు బయటదే తీసుకున్నాంలేండి. తర్వాత గారెలు, chicken dum biryani, mutton curry, white rice, టమాటీ రసం పెట్టాను. మొత్తం అన్నీ నేనే చేశానండి. అందరూ చాలా బాగున్నాయని చెప్పారు. నాకు ఏంటంటే అంత వంటలు నేను ఎలా అంత ఈజీగా చేసేస్తాను. సో నాకు అక్కడ వాళ్ళందరూ హెల్ప్ చేయబట్టిగా నేను చేయగలను అనమాట. వాళ్ళందరూ కూడా మొత్తం మా అత్తయ్య గారు, మా పిన్ని, మా ఆడపడుచులు అందరూ కూడా నాకు చాలా హెల్ప్ చేస్తారు. ఎలా అంటే కటింగ్లు చేసి ఇచ్చేస్తారు, వాళ్ళే అన్నీ క్లియర్ చేసేస్తారు. అంటే అక్కడి నుంచి తీసి వేరే దగ్గర పెట్టి భోజనాలన్నీ మా పిన్ని అందరికీ పెట్టేస్తారు. ఇవన్నీ వడ్డించడాలన్నీ మా ఆడపడుచులు, మా తోటి కోడళ్ళు వీళ్ళే చూసుకుంటారు. సో జస్ట్ నేనైతే గరిటె తిప్పడమే అనమాట. ఆ వంటంతా వాళ్ళందరూ అన్నీ ఇస్తే నేను అవన్నీ వండి పెడతాను అనమాట. సో అందుకే నాకు పని అంత సులువు అయిపోతుందండి. వీళ్ళందరూ హెల్ప్ లేకుండా ఇంతమందికి 3 డేస్ ఎలా వండేయగలం ఎవరమైనా సరే. మర్చిపోయానండి, పెద్ద మావయ్య గారి ఇంట్లో అయితే నేను అసలు వండలేదు. అన్నీ మా పెద్ద అత్తయ్య గారు, మా తోటికోడలే చేసేస్తారనమాట. అక్కడైతే నాకు అసలు ఏ పని చెప్పరు, వాళ్ళే చక్కగా అన్నీ చేసేస్తారు. మా పెద్ద అత్తయ్య గారు ఇప్పటికీ ఇంతమందికి కూడా వండి పెట్టేయగలరు, నిజంగా గ్రేట్ ఆవిడ. నేనే ఉంది ఇంకా చేస్తున్నాను కానీ ఆవిడైతే ఇప్పటికీ అందరికీ అలాగ ఒక్క చేత్తోనే ఆవిడ ఒక్కరే, ఆవిడ ఎవరి హెల్ప్ తీసుకోకుండా కూడా చేసేయగలరు. నిజంగా గ్రేట్ కదా. నాకైతే కొంచెం హెల్ప్ చేయాలంది, ఇంత ఇంత వంటలు అయితే నేనైతే చేయలేను. అంతేకాదండి, పిల్లలు చక్కగా పైన గాలిపటాలు అవి కూడా ఎగరవేశారు, వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారు. ఇంతేకాదు మాకు కూడా చిన్న చిన్న గేమ్స్ అవి పెట్టారనమాట. వాటిలో గెలిచిన వాళ్ళకి మా పిన్ని బాబాయ్ మాకు గిఫ్ట్స్ కూడా ఇచ్చారనమాట. సో అందులో కూడా మేము గిఫ్ట్స్, నేనైతే ఒక గిఫ్ట్ గెలుచుకున్నానండి, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా అత్తగారి ఇంట్లో సంబరాలు అయిపోయి సో మా పుట్టింటి బయలుదేరుతున్నాం, అంటే మా వారాల అత్తగారింటికి. సో అదిగోండి లగేజ్ అది ఆయనే పట్టుకున్నారు. రాను రాను అంటే బలవంతంగా తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. అతని సూట్ కేసు అతని అవతారం చూసారా, అత్తగారింటికి అలా వస్తారనమాట మా వారు. సో ఇదండి, ఇలా సంక్రాంతి ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నా. ఇంకా దీని తర్వాత నేనైతే కనుమ రోజు ఈవినింగ్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇంక మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఇంకా 3 డేస్ ఉన్నాము. అక్కడ కూడా ఫుల్ ఎంజాయ్ చేశాను. ఇంకా పిల్లల విషయానికి వస్తే ఇంకా మా అసలు తల్లి ఏం చేస్తుందని పట్టించుకోకుండా నా కూతురు తెగ తిరిగేసి ఆడేసి ఫుల్ ఎంజాయ్ చేసేస్తుంది. మా వారు అంతే, మధ్య మధ్యలో వచ్చి పాపం అడిగారనమాట, ఏమన్నా తిన్నావా తాగావా అని. అదొక్కటి అడిగితే చాలండి, ఎంత పనైనా చాలా సులువైపోతుంది అనమాట. మనం ఎంత కష్టపడినా హస్బెండ్ వచ్చి ఒక మాట, ఏం తిన్నావా ఏమన్నా తాగావా, ఒక్క మాట చాలన్నమాట, చాలా శక్తిని ఇచ్చేస్తుంది. సో మా వారు అలా అడుగుతూనే ఉన్నారు. నేనైతే ఇలాంటి అత్తగారి ఇంటికి వెళ్ళడం నా లక్గా ఫీల్ అవుతున్నాను. సో మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నాతో పాటు మీరు కూడా మా సంక్రాంతి సెలబ్రేషన్ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నానండి. Bye bye friends.